శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం పాపహరం సర్వలోకైకనాథం.
శ్రీ మహాలక్ష్మీ దేవతాయై నమో నమః.
శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి.
కమిషన్.
ఒకటి గ్లాస్, గ్లాస్. అమ్మ, ఒకటి. అమ్మ, ఒక గ్లాస్.
10 మంది చూసి చెప్తే పాపం ఇట్లా.
దేవసోమహాదనే
ధనం మే దిశతాం దేవి సర్వకార్యార్థ సిద్ధయే. పుత్ర
ఓమశ్వసహిత గోదాయ ధనదాయ మహాధనే ధనం మే దుష్టాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం హస్తస్వాజామి గోరథం ప్రధానం భవతి మాతా ఆయుష్మాంతం కరోతు మాం చంద్రావాం లక్ష్మీశానాం సూర్యవాం శ్రియమీశ్వరి.
నూతన గృహ ప్రవేశ శుభాకాంక్షలు.
చిన్నపిల్లల ఆశీర్వాదం.
అందరికీ స్వీట్ కొట్టేసి అందరికీ వచ్చినటువంటి అతిథులకు అందరికీ ఇచ్చేసి.
నానబెట్టు, నానబెట్టు.
స్వీట్ కొబ్బరికాయ.
ఒకసారి పెట్టా. ఇదిగో, ఇది ఒక పేపర్ ప్యాకేజ్.
అమ్మ, ఇక్కడ చూడండి ప్లీజ్.
చూడరు ఒకసారి.
అమ్మ, అందరు ఇక్కడ చూడండి.
దినేష్ కోటింగ్.
ఆలోచిస్తున్నారు మీరు?
5 ఏళ్ళు.
ఆ?
బాగా 5 ఏళ్ళు అవుతుంది.
5 ఏళ్ళ నుంచి ఎక్కడ ఉంటారు ఇంతవరకు?
ఇక్కడే ఉంది. చిన్న ఇల్లు ఉండే అక్కడ పాత ఇల్లు.
అంటే పాత ఇల్లు అన్నట్టు మూల పేరు.
మూల ప్యాకేజీలు ఉంటారు.
కూలబెట్టి
అన్నయ్య, ఒకసారి చూడరు సినిమా.
కోరిక నెరవేరింది.
ఆ?
కోరిక నెరవేరింది
కోరిక నెరవేరిందా?
అని.
మాట్లాడు.
సొంత ఇంటి, ఆ?
మీ దయ వల్ల
సొంత ఇంటి కల నెరవేరింది.
నెరవేరింది.
మాట్లాడు. చెప్పు, నీ విషయం చెప్పు.
బాబాయ్, బాబాయ్.
సీఎం రేవంత్ రెడ్డి ఆదిత్యనాథ్ గారికి ధన్యవాదాలు. మా 5 ఏళ్ల కల ఈ ఆదిత్యనాథ్ దయ వల్ల నెరవేరింది. 5 లక్షలు మంజూరయ్యాయి. ఈ కమిటీ సభ్యులందరికీ కూడా మా యొక్క నమస్కారాలు. ఇలాగే ఎప్పుడు మాపై ఆశీస్సులు ఉండాలి, ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాము. Thank you.
Vemulawada పట్టణంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం పూర్తి కాబట్టి ఈరోజు నూతన గృహప్రవేశం చేస్తున్న సందర్భంలో రామ్ తీర్థం శ్రీనివాస్ ఇంట్లోకి వచ్చి వారికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన శుభాకాంక్షలను తెలియజేయడం జరిగింది. ఇల్లు లేని వారందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనే ఒక లక్ష్యం. ఆనాడు గతంలో ఇందిరమ్మ ఇల్లే, మధ్యలో డబుల్ బెడ్రూమ్ అన్నారు, కానీ ఎక్కడ ఏ ఒక్కరికి రాని సందర్భం 10 ఏళ్లలో. మళ్లీ ఇందిరమ్మ రాజ్యం వచ్చి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత మళ్లీ ఇండ్లు లేని వారందరికీ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం నియోజకవర్గంలో 3500 మందికి, ఇక్కడ వేములవాడ పట్టణంలో సుమారు 490 పైచిలుకు పేదలు గుర్తించి ఇండ్లు నిర్మాణానికి చేసుకోవడానికి నిధులు మంజూరు చేసిన క్రమంలో ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు ఇచ్చిన సందర్భంలో వేములవాడ పట్టణంలో మొదటి ఇంటి నిర్మాణం పూర్తి కాబట్టి ఈ రోజు నూతన గృహప్రవేశం జరుగుతున్న సందర్భంలో పేదల కళ్ళల్లో ఆనందం, సొంతింటి కల నెరవేరిందనేటువంటి, గతంలో రేకుల షెడ్లో ఉండేవాళ్ళం, గతంలో గూన పెంకుల ఇంట్లో ఉండేవాళ్ళం, కూలిపోతుందని ఇంట్లో ఉండేవాళ్ళం, కిరాయికి ఉండేవాళ్ళం అనేటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు తమ ఈ జీవిత కాలంలో అసలు నెరవేరుతుందా మా సొంతింటి కల అని చెప్పినటువంటి వారందరూ కూడా ఈరోజు నిధులు 5 లక్షలు ఇవ్వడము, నిర్మాణం కావడం, అది ఈరోజు ఇళ్లలో పోయేటువంటి క్రమంలో ఆనంద బాష్పాలు రాస్తున్న సందర్భంలో ఈరోజు నిన్నటి రోజు పోతారం అనే గ్రామంలో తల్లి 100 రూపాయలు ఇచ్చి తిరిగి అడుగుతున్న సందర్భంలో 5 లక్షలు ప్రభుత్వం ద్వారా ఇచ్చి సొంత అన్నదమ్ములాగా ఏ ప్రభుత్వం మా వెంట నిలబడి లేని వాళ్ళకి ఇండ్లు కట్టించడం అనేది మేము ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఆనంద బాష్పాలు రాలుస్తున్నటువంటి సందర్భాలు కూడా కోకొల్లలు కనిపిస్తా ఉన్నాయి. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రెండో విడత కూడా వేములవాడ పట్టణంలో ప్రధానంగా ఇంటి స్థలం లేని కిరాయిండ్లలో ఉంటున్నటువంటి వారిని కూడా గుర్తించే ప్రక్రియ వేగవంతం అవుతా ఉంది. ఇప్పటికే మున్సిపల్ కమిషనర్ గారికి, ఆయా కాళ్ళున్న ఇందిరమ్మ కమిటీ సభ్యులకు కూడా ఇప్పటికే ఈ 490 పైచిలుకు ఇండ్లు ఇచ్చినటువంటి సందర్భంలో అడుగు స్థలం లేనటువంటి వారికి బస్సు డిపో పక్కన సుమారు 140 పైచిలుకు మంది కూడా ఇప్పటికే ఇండ్లిచ్చి అందులో వారికి నిర్మాణాలు కూడా జరుగుతున్న క్రమంలో ఇంకా లేనటువంటి వారిని కూడా ఇందిరమ్మ కమిటీ సభ్యులు కూడా సూచించడం జరిగింది. మీ మీ వార్డులలో ఎవరైతే కిరాయి ఇంట్లు ఉంటున్నారో, ఎవరికైతే ఇల్లు లేదు, ఎవరికి పేదవాళ్ళు ఉన్నారో వారందరినీ కూడా గుర్తిస్తే రెండో దఫలో వారు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడి వారు కూడా నిధులు, అదేవిధంగా సొంతింటి స్థలాన్ని ఇచ్చే ఏర్పాటు చేయాలని చెప్పిన ఒక లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, పేదల పక్షపాతి ఏదైనా దేశంలో ఉందంటే కాంగ్రెస్ పార్టీతో సాధ్యం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పక తప్పదు. అది క్షేత్రస్థాయిలో కనిపిస్తా ఉంది. ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం జరగడం వల్ల గ్రామాల్లో, పట్టణాల్లో నిర్మాణ రంగానికి ఒక కొత్త ఊపు వచ్చింది. కూలీ పని దొరుకుతుంది, సుతారి పని దొరుకుతుంది, దుకాణదారులకు గిరాకీ పెరుగుతా ఉంది. అంటే ఈ ఒక ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం వెనుక ఇంత కృషి జరుగుతా ఉంది. అది ఇందిరమ్మ రాజ్యంతో సాధ్యమైందని నాకు బాగా గుర్తు. ఈ సందర్భంలో రాజకీయాలు మాట్లాడడం బాగుండదు, కానీ గతంలో ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు చూపిస్తే మేము ఓటాడుకుంటుంటా ఉన్నాం. డబుల్ బెడ్రూమ్ అని వాగ్దానం చేసి మీరు ఇవ్వని ఊర్లు చూపిస్తే మీరు రాకుంటుంటారని కూడా అన్నారు. వేరే పట్టణంలో కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే. అలాంటిది ఈరోజు ఇంత చక్కటి పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సన్న బియ్యం పేదలకు ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డులు ఇచ్చేటువంటి కార్యక్రమం, బస్ ఆడతల్లో ఆర్టీసీ బస్సు ఎక్కి ఉచిత ప్రయాణం కార్యక్రమం, 200 యూనిట్లు కాల్చుకుంటూ ఉచిత కరెంట్ ఇచ్చే కార్యక్రమం, రైతు వర్గానికి 2 లక్షల లోపు ఉన్నటువంటి వారందరూ కూడా ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు కులానికి ఎవరైనా వ్యవసాయం చేసుకుని జీవనం కొనసాగించే వారందరూ కూడా 2 లక్షల లోపు రుణ విముక్తిని చేసి బ్యాంకుల ద్వారా కొత్తగా రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు ఈరోజు ఈ ఇందిరమ్మ రాజ్యంలో జరుగుతూ ఉంది. రాబో రోజుల్లో కూడా ఇంకా ఇచ్చిన హామీలు, కొంతమంది 2000 పెన్షన్ 4000 కావాలని చర్చ, ఏదైతే హామీ ఇచ్చారో అనేది గుర్తు చేస్తా ఉన్నాం. 2500 పెన్షన్ ఇస్తాను గుర్తు చేస్తూ తప్పనిసరిగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి గతంలో అనేక మార్లు చెప్పినాం. గతంలో 20 పై చిలుకు ముఖ్యమంత్రులు కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని రాష్ట్రాన్ని 68 సంవత్సరాలు పరిపాలించి కేవలం 70,000 కోట్ల అప్పుతో రాష్ట్రంలో బహుళార్థక ప్రాజెక్టులు నిర్మాణం చేసి, ఓవైపు ఎస్ఆర్ఎస్పి కానీ, ఎల్ఎండి కానీ, ఎంఎండి కానీ, నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, జూరాల కానీ రైతులకు సాగునీటి ఇచ్చేటువంటి ప్రాజెక్టు నిర్మాణం చేస్తూ అంతర్జాతీయ ఎయిర్పోర్టును హైదరాబాద్ నిర్మాణం చేసి ఓఆర్ఆర్ కట్టి ఈరోజు మెట్రోను తీసుకొని వచ్చి అనేక సంక్షేమ కార్యక్రమాలు వైపు అందిస్తూ 68 ఏళ్లలో ఏం చేసింది కాంగ్రెస్ అనే బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. 68 ఏళ్లలో 68 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలనలో 20 మంది ముఖ్యమంత్రులు పరిపాలించి 70,000 కోట్లలోనే ఇన్ని నిర్మాణాలు చేస్తే తెలంగాణ భావోద్వేగం నినాదంతో అధికారంలోకి వచ్చినటువంటి ఒకే ఒక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేసి విధ్వంసం చేసి ఆ కల్వకుంట్ల కుటుంబానికి ఆర్థికంగా తీసుకునేటువంటి క్రమంలో చేసినటువంటి అప్పు 8 లక్షల కోట్ల పైచిలుకు అప్పు. ఆ రోజు 70,000 కోట్ల అప్పుకు సంవత్సరానికి 6,000 వడ్డీ అసలు కట్టే పరిస్థితి. కానీ ఈరోజు 8 లక్షల కోట్లకు నెలకు 6,000 వడ్డీ కట్టే పరిస్థితి. అయినా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మాటిస్తే తప్పదనేటువంటి గతంలో ఇచ్చినటువంటి ఏ కార్యక్రమమైనా దానికి అనుగుణంగా పోవడానికి కోసం ఇంత కష్టాలున్నా నెలకు 6,000 వడ్డీ అసలు కడుతున్నా ఒక్కొక్క సంక్షేమ ఇంతకుముందు చెప్పిన విధంగా అన్ని ప్రారంభం చేసి ఈ రెండు కూడా ప్రజలకు 6 గ్యారెంటీలు ఇచ్చినటువంటి పెన్షన్ పెంచుకునేది ఏదో భవిష్యత్తులో పరిస్థితి, ఆర్థిక పరిస్థితి బట్టి అది కూడా పెంచుకుంటాం. అది కొత్తగా పెన్షన్ ఇచ్చే విధానాన్ని కూడా తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో వస్తుంది. ఎక్కడ ఎవరు కూడా ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. ఇది పేదల ప్రభుత్వం. దయచేసి గత 10 సంవత్సరాలు జరిగినటువంటి ఆర్థిక నష్టము, విధ్వంసం వల్ల జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా మీరు ప్రజలు, రైతులు, అన్ని వర్గాల ప్రజలు ఆలోచన చేస్తూ ఈ ఇందిరమ్మ రాజ్యానికి, రేవంత్ రెడ్డి సర్కారుకు మీ అండదండలు అందియాలని మొన్ననే చూశారు మీరందరూ కూడా ప్రజల ఆశీర్వాదం ఏ విధంగా ఈ ప్రభుత్వానికి అందుతుందో. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరిగితే పోలైనటువంటి ఓట్లలో 2 లక్షల ఇంచుమించు పోలైతే 51% ఓట్లు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అండదండలు అందిస్తూ ఆశీర్వదించిన సందర్భంలో బీసీ బిడ్డ అయినటువంటి నవీన్ యాదవ్ గెలిచిన సందర్భంలో అదే విధానాన్ని ఇక్కడ కూడా ప్రజలందరూ కూడా కొనసాగిస్తూ మీ ఆశీర్వాదాన్ని ఇవ్వండి. పనిచేసే వారికి పట్టం కట్టండి, పనిచేసే ప్రభుత్వానికి మద్దతునివ్వండి. రాబో రోజుల్లో మీ ఆశీర్వాదాన్ని వేములవాడ పట్టణంతో పాటు నియోజకవర్గంలో, జిల్లాలో ఎక్కడికక్కడ ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మీ దీవెనలు ఇచ్చి మీ ఆశీస్సులు అందించి ఈ ప్రభుత్వానికి మరింత బలంతో ముందుకు పోయే విధంగా మనోధైర్యం కల్పించడానికి మీ ఆశీస్సులు ఇవ్వాలని ఇస్తారని చెప్పని ఆశిస్తూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. రామతీర్థం శ్రీనివాసుకు ఈ రోజు నూతన గృహప్రవేశం చేస్తున్న సందర్భంలో ప్రభుత్వం పక్షాన నూతన గృహప్రవేశ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు వేములవాడ పట్టణంలోని 9వ వార్డులో రామతీర్థం శ్రీనివాస్ పద్మ గృహలో ఇవాళ ఉత్సవానికి పెద్దలు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు వచ్చి గృహ ప్రవేశం చేయడం జరిగింది. ఎందుకు అనంటే ఇవాళ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లు 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత 10 ఏళ్ల తర్వాత ఇలా ప్రతి ఒక్కరికి అర్హత ఉన్నోళ్లకు, పేదలకు ఇలా ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేయడం కాంగ్రెస్ పార్టీ ఇలా సర్కార్ పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి వార్డులో ఇలా 18 నుంచి 20 ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో వేములవాడ పట్టణంలో మొదటిసారిగా ఫస్ట్ ఇలా గృహప్రవేశం చేయడం జరిగింది. వేములవాడ పట్టణంలో ప్రతి ఒక్కరు కూడా తొందర కట్టుకొని గృహప్రవేశం చేయవలసిన బాధ్యత ఉన్నది అని కూడా మనవి చేస్తున్నాం. ఎందుకు అనంటే ఇలా 28 వార్డులలో ప్రతి వార్డులో 18 నుండి 20 ఇండ్లు శాంక్షన్ చేసి ప్రతి ఒక్కరికి 5 లక్షలు ఇచ్చే కార్యక్రమం చేపడుతున్న కాంగ్రెస్ పార్టీ. అట్లాగే ఇలా మొన్న చూసినాం 146 ఇండ్లు ఇలా బస్ డిపో కాడ పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే ఘనత కార్యక్రమం చేపట్టినాం. అది కంప్లీట్ గా చేయడం జరుగుతుంది. ఇక ముందు ఇంకా వార్డులో లేనోళ్లకు ప్రతి ఒక్కరకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎమ్మెల్యే గారు చూసుకుంటారు. ఒకవేళ ఎక్కువ మంది ఉంటే ఇంకా దాని కోటా కింద నీకు 100 ఇళ్ళైనా ఇచ్చేటందుకు మా ఎమ్మెల్యే గారు ముందటికి రావడం మొన్న లక్ష్మీపురంలో చూసినాం. ప్రత్యేకంగా పెద్దమ్మలకు సపరేట్ గా వాళ్ళకు 150 ఇండ్లు శాంక్షన్ చేసే విధానం తీసుకురావడం అనేది మీరు అందరు చూసిర్రు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో పేదరికానికి, ఇండ్లు లేని వారికి, ఈ వేములవాడ పట్టణంలో ఎవరికి ఇల్లు లేకపోతే వారికి వారు ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉన్నారు. సభ్యులకు తెలియజేస్తే తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు అందే విధంగా చూస్తారనే భావన చేస్తూ అందరూ ప్రజలు, పట్టణ ప్రజలు అందరూ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి ఇక్కడ ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే ఇలా రాబోయే తరంలో ఎలక్షన్లు ఉన్నాయి, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తేనే ఇక ముందు కూడా ఇంకా ఇందిరమ్మ ఇల్లు కానీ, ప్రతి ఒక్క లబ్ధిదారులు కానీ, యువతకు యువ వికాస్ కానీ ప్రతి ఒక్కరికి అందే విధంగా ముందటుంటారు అనే భావన చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి పేదవారిని ఆదుకునే విధానం, కూడుగుడ్డ విధానం తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ముందంజలో ఉంచాలని పట్టణ ప్రజలను కోరుకుంటున్నాను.
ఈరోజు వేములవాడ పట్టణానికి సంబంధించిన సుభాష్ నగర్ లో చిలుకోల వాడల శ్రీనివాస్ పద్మ వార్లు ఇందిరమ్మ ఇల్లు కట్టుకునేది ముందుగా ఈరోజు ఇళ్లకు పోవడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథులుగా మా ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ ఆశీర్ణ గారు చేతుల మీదుగా వారి సుతం చీర తార పెట్టడం జరిగింది. 400 పైచిలుకు ఇండ్లు అయితే ఏవైతే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగిందో వేములవాడ పట్టణంలో ఫస్ట్ మొట్టమొదటిగా శ్రీనివాస్ గారు ఇళ్లకు పోవడం జరిగింది. అదేవిధంగా తొందరగా అందరూ కట్టుకొని ఇళ్లకు పోవాలి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు సుతం వారం రోజుల నుంచి పని చాలా అవుతున్నాయి. అవి సుతం తొందరనే ఈ కొత్త సంవత్సరం వరకెళ్ళి వారి సుతం ఇళ్లకు పోవాలని మా ఎమ్మెల్యే గారు తొందర తొందరగా పని చేస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని వేములవాడ పట్టణ ప్రజలందరూ ఇంకా అర్హులైన వారికి సుతం రెండో విడతగా సుతం ఇవ్వడానికి ఉన్నది, మూడో విడతగా సుతం ఉన్నది. కాబట్టి వేములవాడ పట్టణంలో దాదాపు 3000 పైచిలుకు ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారు. వారందరికీ ఇండ్లు ఇవ్వాలనే సంకల్పంతో మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి దయచేసి 28 వార్డులలో మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉన్నారు. మీరు మా ఎవరు కానీ ఇల్లు లేని వారు, జాగా లేని వారు ఉంటే మా ఇందిరమ్మ కమిటీ సభ్యులను కలవండి. అందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత మా ఆదిశీలన్న గారిది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరుపేదలను గుర్తించి ఇండ్లు ఇవ్వాలని ఆయన సంకల్పంతో ఉన్నారు. కాబట్టి ఎవరైనా ఇంకా ఉన్న అర్హులు ఎవరు జాగలేని ఇండ్లు లేని వారు మా ఇందిరమ్మ కమిటీ సభ్యుల్ని కలవచ్చు, మా ఎమ్మెల్యే గారిని కలవచ్చు. అదేవిధంగా రాబోయే రోజుల్లో సుతం మా కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్లు ఎక్కడ నిలబడ్డా వారికి మద్దతు ఇవ్వాలని వేములవాడ పట్టణ ప్రజలు అందరినీ వేడుకుంటూ అందరికీ నమస్కారం.
ఈరోజు వేములవాడ పట్టణం సుభాష్ నగర్లో ఈరోజు రామతీర్థపు శ్రీనివాస్ గారి నూతన ఇందిరమ్మ ఇల్లు గృహ ప్రవేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి చేతుల మీదుగా ఈరోజు గృహప్రవేశం కార్యక్రమంలో చేయడం జరిగింది. ముందుగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్లో వేములవాడ పట్టణానికి 400 చిల్లర ఇందిరమ్మ ఇల్లు 5 లక్షలకు సంబంధించినటువంటి ఇచ్చుకోవడం జరిగింది. ఈ రాష్ట్రం పేదల ప్రభుత్వం, పేదల సంక్షేమాన్ని కోరుకున్న ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్క పేదల యొక్క ఇంటింటి, పేదల యొక్క సొంతింటి కలను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తున్న సందర్భంలో ఈ ప్రభుత్వానికి అందరూ అండగా ఉండి రానున్న రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని కోరుకుంటూ అందరికీ ఈ యొక్క ఈరోజు గృహప్రవేశం చేసినటువంటి శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.